లిక్కర్ స్కామ్పై రోజుకో కథ వెలుగులోకి వస్తుంది. ఇందులో అసలు నిజాలేంటో కానీ నిత్యం కట్టుకథలతో ప్రభుత్వ అనుకూల మీడియాకు సరుకు అందించడమే సిట్ విచారణ మారిందనేది టాక్ వినిపిస్తుంది. మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయల్లో కొంత మొత్తాన్ని బిగ్ బాస్ ఆఫ్రికా ఖండంలోని జాంబియాకు తరలించినట్లు సిట్ గుర్తించినట్లు టీడీపీ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వడ్డీ వార్చారు. ఈ దేశంలో మెటల్, మైనింగ్, ఆహార శుద్ధి సహా మరికొన్ని రంగాల్లో దాదాపు 400 కోట్ల పెట్టుబడులు పెట్టినట్లు దర్యాప్తులో వెల్లడైందని చెప్పుకొచ్చారు. వైకాపాలోని కొందరు ముఖ్యులు, వారి సన్నిహితులు ఇప్పటికే ఆ దేశంలో పలు వ్యాపారాల్లో పాగా వేశారని, మద్యం కుంభకోణం కేసులో కీలక కుట్రదారుడైన ఓ నాయకుడి కుటుంబానికి చెందిన సంస్థ సైతం వైకాపా హయాంలో జాంబియాలో మైనింగ్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టిందని ఇష్టారీతిలో రాసుకొచ్చారు. నిజంగా వీళ్ళు రాసినట్టు మద్యం డబ్బు అంతిమ లబ్ధి బిగ్ బాస్కు చేరిందని ఆధారాలుంటే ఆయన్ను అరెస్టు చేయకుండా సానుభూతి ఎందుకు చూపుతున్నారో వారికే తెలియాలి. లిక్కర్ వ్యాపారంలో భారీగా స్కామ్ జరిగిందని, అంతిమ లబ్ధి బిగ్ బాస్కే దక్కిందని కొన్ని నెలలుగా టీడీపీ అనుకూల పత్రికలు రాస్తున్నాయి. అదే నిజమైతే బిగ్ బాస్ను అరెస్ట్ చేయకుండా అడ్డుకుంటున్నది ఎవరో వారికే తెలియాలి. లిక్కర్ను అడ్డుపెట్టుకుని భారీగా ప్రయోజనం పొందిన వాళ్ళను అరెస్ట్ చేయకుండా ఎవరెవరినో జైలుకు పంపడంలో సిట్ ఉద్దేశం ఏంటి అనే ప్రశ్న ఎదురవుతుంది. మద్యం ముడుపులతో జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులు పెట్టాడని మరో కథ అల్లారని వైసీపీ వర్గాలు అంటున్నాయి. డొల్లా కంపెనీలు హవాలా ద్వారా 400 కోట్లు తరలించారని సిట్ దర్యాప్తులో వెల్లడైందని రాసుకురావడం బాగానే ఉన్నా మరి దర్యాప్తు ఆధారంగా అరెస్ట్ ఎందుకు చేయడం లేదు అని అడుగుతున్నారు. ఏదో ఒక రకంగా అవినీతి మరక అంటించే ప్రయత్నం తప్ప ఇంకేమీ లేదనేది వైసీపీ నేతల మాట. ఇదే కథనం లోపలికి వెళ్తే అన్ని అనుమానాలే తప్ప ఆధారాలు కనిపించవని కూడా చెబుతున్నారు. లిక్కర్ స్కామ్పై విచారణ అంటూ ఏడాదిగా అదే పనిలో సిట్ నిమగ్నమైంది. అదేంటో గానీ రోజుకో కథ, ఆధారాలు దొరికాయని ఒకరోజు, తొవ్వి తీయడానికి ప్రయత్నిస్తున్నట్టు మరొక రోజు కథనం. ఇవన్నీ కూడా జగన్ ఆయన పార్టీ నాయకుల్ని ప్రజల్లో చులకనగా చేయడానికే తప్ప మరే ఉద్దేశం కనిపించడం లేదన్న ప్రచారం సామాన్యుల్లోనూ జరుగుతుంది. మరోవైపు లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వారికి బెయిల్స్ వస్తున్నాయి. లిక్కర్ కేసులో 3500 కోట్లకు పైగా అవినీతి జరిగిందని సిట్ ఆరోపణలే తప్ప ఆధారాలను న్యాయస్థానానికి సమర్పించలేదు. బిగ్ బాస్ కేంద్రంగా భారీ అవినీతి అంటూ కథనాల ద్వారా రాజకీయంగా తమను బద్నాం చేసే కుట్ర చేస్తున్నారని వైసీపీ అంటుంది. ఇలాంటి కథలు కాదు, నిజాలు వెలికి తీయండి అని వైసీపీ నేతలే కోరుతున్నారు.